నా పేరు తేజ అండి. నా ఏజ్ 22. మాది అమలాపురం హై స్కూల్ సెంటర్ దగ్గర మేము బిల్డింగ్ కడుతున్నామండి. అట్ ప్రెసెంట్ మా ఫాదర్ కడుతున్న బిల్డింగ్ అనేది నేను చూసుకుంటున్నాను. తర్వాత నా బిజినెస్లో అనేది కంటిన్యూ అవుతాను. నేను బీటెక్ అనేది కంప్లీట్ చేశానండి. నేను జాబ్ కూడా వెళ్ళుండొచ్చు, కానీ ఏంటంటే నేను ఒకనే సన్ అండి మా ఫాదర్కి. సో ఏంటంటే బిజినెస్ అనేది తర్వాత ఎవరో ఒకరు చూసుకోవాలి కాబట్టి, నెక్స్ట్ వాళ్ళకి కూడా వెనకాల ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి నేను ఇక్కడ ఉండిపోయానండి. మా బిజినెస్ వచ్చేసరికి మా గ్రాండ్ ఫాదర్ అనేది ఎస్టాబ్లిష్ చేశారండి. మా తాతయ్య గారి పేరు వంకాయల వెంకట రాఘవరావు గారండి. మా ఫాదర్ పేరు వచ్చేసరికి వంకాయల వేణుగోపాల్ గారండి. నేను వచ్చేసరికి థర్డ్ జనరేషన్ అండి ఆ షాప్ చూసుకోవడానికి. మా ఫర్మ్ వచ్చేసరికి ఎస్టాబ్లిష్ అయ్యి నియర్లీ 60 ఇయర్స్ అవుతుందండి. స్టార్టింగ్లో మేము ఈ బిల్డింగ్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకున్న టైంలో మనం ఏంటంటే ఐరన్ ఏం వాడదాం, సిమెంట్ ఏం వాడదాం, మెటీరియల్ ఏం వాడదాం అని ఎంక్వైరీ చేసుకుంటాం కదండి. అదే ఎంక్వైరీలో మాకు చాలామంది చాలా కంపెనీస్ అనేది సజెస్ట్ చేశారు. Most of the common response వచ్చేసరికి కూడా టాటా టిస్కాన్ 550 SDA వాడమని చెప్పారండి. ఈ మనం ఫ్లోర్ టు ఫ్లోర్ ఓవర్లాపింగ్ అనేది చేసినప్పుడు అక్కడ మనకి బెండింగ్ అనేది ప్రాపర్గా అవ్వాలి. మనకి ఇక్కడ లోకల్గా వచ్చేసరికి దీన్ని లాంగ్వేజ్ వచ్చేసరికి టెంపర్ అని పిలుస్తూ ఉంటారు మేస్త్రీలు అందరూ కూడా. ఆ టెంపర్ అనేది మనకి టాటా టిస్కాన్ 550 SDలో మనకి తక్కువగా ఉంటుంది. మనకి స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉండడం వల్ల ఏంటంటే మనకి ఓవర్లాపింగ్ దగ్గర బెండ్ వచ్చేసరికి మనకి బ్రేకేజ్ అవ్వకుండా ఉంటుంది. అదే మనకి మిగతా కంపెనీలో చూసుకుంటే మనకి టెంపర్ అనేది ఎక్కువ ఉండటం వల్ల మనకి బ్రేక్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల నేను ఈ టాటా టిస్కాన్ 550 SDA వాడడం జరిగింది. మనకి 80 to 100 years అలాగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కింద రావాలి అంటే మనం వాడే మెటీరియల్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఆ మెటీరియల్ అనేది దాంట్లో ఐరన్ అనేది ప్రత్యేకంగా చాలా మంచి ఐరన్ ఉండాలి. నేను చూసినట్లో అలాంటి ఐరన్ టాటా టిస్కాన్ 550 SDA చూసానండి నేను. అలాగా మాకు ఇక్కడ టాటా డీలర్ వచ్చేసరికి లోకల్ జయవాసవి అండి ఫర్మ్ నేమ్ వచ్చేసరికి. మాకు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు ఏ ఎంఎం కావాలంటే ఆ ఎంఎం ఐరన్ అనేది మనకి ఎప్పుడు కూడా అవైలబిలిటీ ఉండేదండి. ఏనాడు కూడా వాళ్ళు ఒక 2 డేస్ లేట్ అవుతుంది, 3 డేస్ లేట్ అవుతుంది ఎప్పుడు చెప్పలేదండి. ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు within the 2 to 3 hours అనేది మనకి డోర్ డెలివరీ ఇచ్చేవారండి వాళ్ళు. టాటా టిస్కాన్ కూడా ఇలాంటి మంచి మంచి డీలర్ని పెట్టుకున్నందుకు చాలా గ్రేట్ అండి. సో ఏంటంటే I'm the third generation అండి ఇది చూసుకోవడానికి. సో ఏంటంటే నేను మా డాడీకి ఇచ్చే బెస్ట్ గిఫ్ట్ ఏదైనా ఉందంటే దాన్ని జాగ్రత్తగా చూసుకుని డెవలప్ చేయడం అంతే.